అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా అభిమానులే కాదు, సోషల్ మీడియాలోనే కాదు, నేరుగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా డైరెక్ట్ అటాక్ చేయడం అనేది మొదలెట్టారు. మరి పవన్ కళ్యాణ్ ఆ వాళ్ళ పై దగ్గర నుంచి ఏమన్నా వీళ్ళ నాయకులకు, కింద వీళ్ళ అభిమాన సంఘాలకు ఏమన్నా కనుక స్పష్టమైన సంకేతాలు కూడా ఏమన్నా అందినాయేమో, ఎక్కడ వెనక్కి తగ్గేదాలి అని చెప్పి తగ్గకండి అని వరుస పెట్టారు. నిన్నటి మొన్నటికి మొన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఏం మాట్లాడారో చూసాం. మీ నాయన్ని గెలిపించుకోలేకపోయావు, నిన్నెవడు పిలిచాడు రమ్మని, నువ్వు హీరో అనుకుంటున్నావా, అలా అట్లా ఊహించుకుంటున్నావా, జాగ్రత్తగా మాట్లాడు, నువ్వేంది నీ కథ ఏంది, నువ్వు పెద్ద పొడింగి అనుకుంటున్నావా అని డైరెక్ట్ అయినా అటాక్ చేశారు. ఇదేమో కాకతాళీయం కాదు. మళ్ళీ తాజాగా గన్నవరం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ అట చలమల శెట్టి రమేష్ బాబు, ఆయన ఏకంగా మీడియా సమావేశమే పెట్టారు, కేవలం అల్లూ అర్జున్ టార్గెట్ చేయడం కోసమే. చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అల్లూ అర్జున్ నువ్వు హీరో అనుకుంటున్నావా, నువ్వు పెద్ద కమెడియన్వి, నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా, నువ్వేంది మీ నాయనేంది, పిల్లికి బిచ్చమేరు మీరు, మీరా మా గురించి, మా మెగా కంపౌండ్ గురించి మాట్లాడేది, మా మెగా హీరోల గురించి మాట్లాడేది. చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు వీళ్ళ ముగ్గురి కాళ్ళు కడిగి, వీళ్ళ ముగ్గురి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన పోసుకొని నువ్వు క్షమాపణ అడిగితేనే నిన్ను వదిలిపెడతాం. చాలా పెద్ద వ్యాఖ్య. చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ అట, వీళ్ళ ముగ్గురి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన పోసుకుంటే నిన్ను వదిలిపెడతాం. మీ వాళ్ళు వంద రోజుల్లో తొంభై తొమ్మిది రోజుల్లో అని చెప్పి డిసెంబర్ ఆరు ఏమో పుష్ప టూ టూ వస్తుందంట కదా, ఎవడు ఫ్లెక్స్ కడతాడో ఎవడు రిలీజ్ చేస్తాడో సినిమా చూస్తాం. మా గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ నీ సినిమా ఫ్లెక్స్ కడతారేమో చూస్తాం. వాళ్ళ ముగ్గురి కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకొని క్షమాపణ అడుగు బహిరంగంగా, అప్పుడు కాగా నేను వదిలిపెట్టేది లేదు అని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు. ఒకవేళ ఫస్ట్ ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు కనుక ఆయనకి అంశం మీరెందుకు, మీరు దీని జోలికి పోకండి అని చెప్పి పైనుంచి కనుక వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ వచ్చినా కూడా ఇంకొకరు ఇట్లా మాట్లాడరు కదా. సో స్పష్టంగా వాళ్ళ దగ్గర నుంచే సంకేతాలు అందినాయేమో, మీరెవరు తగ్గాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అటాక్ చేయండి అని చెప్పి బహుశా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేస్తూ ఉన్నారు. కంప్లీట్గా పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యేసరికి ఇది ఒక పొలిటికల్ టర్న్ తీసుకొని కంప్లీట్గా కూటమి ప్రభుత్వమే ఆ సినిమాను ఓవరాల్గా టార్గెట్ చేసే విధంగా, ఎక్కడికక్కడ ఏమైనా కనుక అల్లర్లు గొడవలు జరిగే విధంగా, సో that ఆ సినిమాకు బిజినెస్ జరగనీయకుండా చేసే విధంగా ఏమైనా ప్లాన్ ఏమైనా చేస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది మొత్తం మీద. ఆ సినిమా ఎవరినో కొనాలి అన్నా రిలీజ్ అవుతుందో లేదో అందుకని చెప్పి తక్కువ కొనే విధంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ నాయకులు అభిమానులు వీళ్ళేంది చూడండి, అసలు మొత్తం పవన్ కళ్యాణ్ కెరీర్లో వీళ్ళు ఎన్ని సినిమాలు సక్సెస్ చేయించారు? అప్పుడెప్పుడో ఖుషి అంటే, తర్వాత గబ్బర్ సింగ్ అంటే, తర్వాత అత్తారింటికి దారేది. ఈ ఇన్ని సంవత్సరాలు ఆ రెండు మూడు సినిమాలు వినిపిస్తాయేమో. వాళ్ళు వాళ్ళ పవన్ కళ్యాణ్ సినిమా నష్టాల బారి నుంచి పడేయలేరు. చివరికి మళ్ళీ ఆయన ఆ నష్టాలు వస్తాయని అంతో ఎంతో ఇచ్చుకోవాలి, లేకుంటే ఆయన ఇంటి ముందు ధర్నాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి నిర్మాతలు. వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చి రిలీజ్ చేపియం, మా కథ చూపెడతాం, ఈ కథ చూపెడతాం, ఇవన్నీ ఇటువంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. మరి ఇదే ఉన్మాదము ఆ సినిమా వాళ్ళకు సంబంధించి ఈ రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఏం పట్టిందో ఏమో మరి. చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. మరి స్పష్టంగా అర్థమవుతుంది పార్టీ నుంచే అండ్ తద్వారా ప్రభుత్వం నుంచే, జనసేన ప్రభుత్వంలో భాగమే కదా, వీళ్ళే పుష్ప టూ టార్గెట్ చేసినట్లున్నారు. మరి అల్టిమేట్గా సినిమా రిలీజ్ అయ్యిన తర్వాత తెలుస్తుంది ఈయన ప్రతాపము, వాళ్ళ అల్లూ అర్జున్ ప్రతాపము, లేకుంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ టీం ప్రతాపము. చూద్దాం మనం కూడా సినిమా మధ్యలో నిలబడి.